Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బియ్య పిండితో రోటీస్. ఎప్పుడు గోధుమ పిండితో కానీ లేదా మైదా పిండితో కానీ రోటీస్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఒక్కసారి ఈ బియ్య పిండితో రోటీస్ ప్రిపేర్ చేయండి. చాలా మెత్తగా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయండి. ఇవి ప్రిపేర్ చేసి కాల్చిన తర్వాత టూ త్రీ అవర్స్ తర్వాత కూడా చాలా మెత్తగా స్మూత్గా మృదువుగా ఉంటాయి అన్నమాట. అంత బాగుంటాయి. ఒకసారి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. సో దీన్ని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని ఇందులోనికి రెండు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. ఇదంతా చక్కగా కంప్లీట్గా కరిగిపోవాలి. సో ఈ వాటర్లో ఈ సాల్ట్ అంతా కరిగిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యినైతే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కావాలి అంటే ఈ నెయ్యి ప్లేస్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా చక్కగా దగ్గరగా మరిగిన తర్వాత ఒక one and half cup rice పిండినైతే వేసుకుని ఇదంతా చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. సో త్వరగానే ఉడికిపోతుందండి ఈ పిండి అనేది. నెమ్మదిగా స్టవ్నైతే కొంచెం తగ్గించి అంటే సిమ్లో పెట్టేసుకుని ఇలా దగ్గర పడేంత వరకు ఇలా కలిపేసేసుకోవాలి. సో ఇదంతా దగ్గర పడి తర్వాత మూత పెట్టుకుని కనీసం ఒక రెండు నిమిషాలైనా సరే ఉడికించాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కనీసం ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసినట్లయితే దీనిలో హీట్ అంతా తగ్గిపోతుంది. సో దీనిలో తగ్గిపోయిన తర్వాత హీటు చక్కగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత సాఫ్ట్గా రావాలన్నమాట. సో ఇలా సాఫ్ట్గా కలుపుకోవటం వల్ల రోటీస్ చేసేటప్పుడు ఎక్కడా తునిగిపోకుండా చక్కగా పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. సో ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడ రోటీస్ చేయటానికి ఉండల్లాగా అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను. సో ఇలా ప్రిపేర్ చేసి దీన్ని పక్కన పెట్టేసి కూరగాయలు కట్ చేసుకునే బోర్డు కానీ లేదా చపాతీలు చేసుకునే పీట కానీ దాని మీద ఇలా ఉండల్లాగా పెట్టేసి ఇక్కడ నేను పొడి బియ్య పిండినే జల్లి ఇలా రోటీస్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుని డైరెక్ట్గా ఇలానే ప్రిపేర్ చేసి కాల్చుకోవచ్చు. సో ఇక్కడ నేను చూడటానికి కానీ తినటానికి కానీ బాగుంటాయి అని ఇలా కిచెన్లో పప్పు డబ్బాల మూతలు ఉంటాయి కదా, దాంతో మంచి షేప్ రావాలనేసి ఇలా నేను షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, చక్కగా నీట్గా వస్తుందన్నమాట. చూడటానికి కానీ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి అయితే, ఎంత మంచిగా సాఫ్ట్గా వచ్చిందో చూసారు కదా. ఇలా మిగిలిన పిండిని కూడా మరొకసారి యాస్టీజ్గా అదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మిగిలిన వాటిని అన్నిటినీ అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని రెండు వైపులా చక్కగా ఈ రోటీస్ని చక్కగా నిదానంగా కాల్చుకోవాలి. ఇవి మంచిగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. సో రెండు వైపులా నిదానంగా ఇలానే చక్కగా కాల్చేసుకోవాలి. సో మొత్తం ఒకటి కానీ రెండు కానీ ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ ఇలానే మొత్తం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చికెన్ కానీ అండ్ నాన్ వెజ్ కానీ వెజిటేబుల్స్ కర్రీస్ కానీ ఏ కర్రీస్లోకైనా చట్నీకైనా సరే చాలా బాగుంటుందన్నమాట. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు బాగా కుదురుతాయన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత సాఫ్ట్గా మృదువుగా వచ్చాయి చూసారు కదా, తుంచుతుంటే ఎంత చక్కగా తునిగిపోతున్నాయో, లోపల కూడా మంచిగా పొరల పొరలుగా వస్తాయి అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని నాకు తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.